పిశాచాల జేగంట చీనా జానపద కథ, చందమామ కథ. పూర్వం చీనాలో ఒక అన్న ఒక తమ్ముడు ఉండేవారు. కావడానికి వాళ్ళు ఒక తల్లి పిల్లలే అయినా వాళ్ళ బుద్ధులలో ఎంతో వ్యత్యాసం ఉండేది. అన్న చాలా చెడ్డవాడైతే తమ్ముడు ఎంతో బుద్ధిమంతుడు. తండ్రి పోగానే అన్న డబ్బంతా తన సొంతం చేసుకుని తాను హెచ్చు వడ్డీలకు అప్పులిచ్చి ధనవంతుడయ్యాడు. తమ్ముడు అన్నకు ఎదురు చెప్పక గ్రామంలో వాళ్లకు రకరకాలుగా సహాయపడుతూ అస్తమానం శ్రమ చేస్తూనో ఇతరుల సహాయంతోనో పొట్టగడుపుకుంటున్నాడు. ఒకనాడు తమ్ముడు చక్కెర పాకం కావడి వేసుకుని పొరుగురులో ఇచ్చి రావాల్సి వచ్చింది. దారి కొండదారి. అంతకుముందే వాన కురియడం చేత కొండచర్య జారుడుగా ఉన్నది. తమ్ముడు కావడి వేసుకుని కొండదారి వెంట ఎక్కుతూ ఉండగా కాలు జారింది. వాడు పాకం కడవలతో సహా పల్లానికి దొర్లాడు. కడవలలో ఉన్న పాకమంతా వాడి ఒంటి నిండా పట్టి గట్టిగా బిగుసుకున్నది. వాడు పడిన చోటు నుంచి లేచే లోపుగా కొన్ని పిశాచాలు అటుగా వచ్చి అమ్మయ్యో ఎంత పెద్ద చక్కెర బొమ్మ అని కేకలు పెట్టాయి. కొన్ని పిశాచాలు అప్పటికప్పుడే ఆ చక్కెర బొమ్మను తినేయాలనుకున్నాయి. కానీ అంత పెద్ద చక్కెర బొమ్మను ఒక్క పళంగా తినడం సాధ్యం కాదు. అందుచేత పిశాచాలన్నీ సాయం పట్టి తమ్ముణ్ణి తమ గుహకు తీసుకుపోయి ఒక రాతి మీద పడుకోబెట్టాయి. తర్వాత పిశాచాలు ఆ చక్కెర బొమ్మ చుట్టూ గుంపుగా చేరి కొన్ని చక్కెర పెళ్ళలు గిల్లుకు తిన్నాయి. ఇంతలో ఒక కొమ్ములు గల పిశాచం, ఇక చాలు, చక్కెర జాస్తిగా తింటే అన్నం సహించదు, తిండి తిని మనం ఆడుకోవడానికి పోవాలి, మన చేగంట పట్టుకురండి అన్నది. తమ్ముడు అంతసేపు కదలక మెదలక చక్కెర బొమ్మలాగే ఉండిపోయాడు. తాను మనిషి అని తెలిస్తే ఆ పిశాచాలు తనను బతకనివ్వక నానాహింస పెడతాయని వాడికి తెలుసు. నెత్తిన కొమ్ములు గల పిశాచం జేగంట వాయించేసరికల్లా గారడీలాగా రకరకాల ఆహార పదార్థాలు వచ్చేశాయి. ఆ పదార్థాల గుమ్మాయింపు ముక్కుకు తగిలేసరికి తమ్ముడికి నోరూరి చెడ్డ ఆకలి అయింది. పిశాచాలు ఆ పదార్థాలన్నింటినీ సంతోషంతో తిని చేగంట ఒకచోట భద్రంగా దాచి గంతులేసుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోయాయి. గుహలో ఇంకెవరూ లేకుండా పోయాక తమ్ముడు రాతిపై నుంచి చెంగున లేచి దాచి ఉన్న చోటు నుంచి జేగంట సంగ్రహించి దాన్ని చొక్కాలో దాచుకొని కాలిసత్తువ కొద్దీ ఇంటికి పరిగెత్తాడు. ఆ తర్వాత తమ్ముడికి భోజనం సమస్య తీరిపోయింది. వాడు కావాలన్నప్పుడల్లా జేగంట తీసుకుని వాయిస్తే చాలు, క్షణాలలో వాడి ముందు ముష్టాన్నం సిద్ధంగా ఉండేది. తమ్ముడికి పట్టిన ఈ అదృష్టం గురించి వివరాలు తెలియగానే అన్నకు పట్టరాని అసూయ పుట్టుకొచ్చింది. తమ్ముడిలాగా చేస్తే తనకు అలాంటి అదృష్టం పడుతుందని వాడు కూడా ఒక చక్కెర పాకం కావడి భుజాన వేసుకుని అదే కొండదారిన బయలుదేరాడు. ఈసారి బురద జారుడు లేవు. అందుచేత అన్న కావాలని పడి పల్లానికి దొర్లి పాకం ఒళ్ళంతా పట్టించుకుని పడుకున్నాడు. కొంతసేపటికి పిశాచాలు అటుగా వచ్చాయి. అవి అన్నను చూసి, పారిపోయిన చక్కెర మనిషి అడుగో, వీణ్ణి మన గుహకు తీసుకుపోయి ఏం చేయాలో అది చేద్దామని అరిచాయి. ఈ మాటలు విని అన్న తన పంట పండింది కదా అనుకుని సంతోషించాడు.
పిశాచాలు అన్నను భుజం మీద వేసుకుని ఎత్తుకుపోయి తమ గుహలోని రాతి మీదకి చేర్చాయి. కొమ్ముల పిశాచం, కిందటిసారి ఈ చక్కెర మనిషి మన చేగంట దొంగిలించుకుపోయాడు. అందుచేత ఈసారి మనం వీణ్ణి భాండంలో కొంచెం ఉడకబెట్టి ఉంచుదాం అన్నది. పిశాచాలు అన్నను ఒక ఖాళీ భాండంలో పెట్టి నీళ్లు పోసి భాండం కింద మంట చేశాయి. భాండంలో నీరు కాగి వేడెక్కుతున్న కొద్దీ అన్నకు బాధ హెచ్చింది. చివరకు వాడు వేడి భరించలేక భాండంలోంచి బయటికి దూకి గుహ బయటికి పరిగెత్తాడు. కానీ వాడు ఎంతో దూరం పోకమునిపే పిశాచాలు వెంటపడి వాడిని పట్టుకున్నాయి. కొమ్ముల పిశాచం మిగిలిన పిశాచాలతో, వీడు మళ్ళీ మనకు చిక్కుతాడో లేదో ఎప్పటికీ జ్ఞాపకం ఉండేటట్టుగా వీడికి తగిన శిక్ష వేసి పంపుదాం అన్నది. తర్వాత ఒక్కొక్క పిశాచమే వచ్చి అన్న ముక్కు పట్టుకొని ఒక అడుగు పొడుగు సాగదీసింది. అన్న ముక్కు ఏడడుగుల పొడుగుకు సాగింది. ఆ తర్వాత పిశాచాలు వాణ్ణి గుహలో నుంచి విసిరి బయట పారేశాయి. చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా అన్న తన ముక్కును చుట్ట చుట్టి చేతిలో పట్టుకుని బతుకు జీవుడా అంటూ తన కొంపకు చేరాడు. తన మొగుడు పిశాచాల దగ్గర దొంగిలించి ఏదో మహత్తు గల వస్తువు తెస్తాడని ఆశతో ఎదురు చూస్తున్న అన్న భార్య తన భర్త పిలుపు వినగానే తలుపు తెరిచి బయటికి వచ్చింది. అన్న బాధతో, నా ముక్కు మీద నిలబడ్డావు తొలగవే అని ఇల్లు అదిరేలా కేకపెట్టాడు. అంతా చోద్యం, మీ ముక్కు మీద నేనే నిలబడతాను అంటూ ఆవిడ భర్త కేసి పరీక్షగా చూసి నిర్ఘాంతపోయింది. అన్న తన భార్యకు జరిగిందంతా చెప్పాడు. ఆవిడ అంతా విని నిట్టూర్చి, పిశాచాలు చేసిన దానికి పిశాచాల దగ్గరే విరుగుడు ఉంటుంది, అయినా నేను వెళ్ళి మీ తమ్ముడిని సలహా అడిగి వస్తాను అంటూ బయలుదేరింది. వదినగారు తన కోసం వచ్చేసరికి తమ్ముడు నాగలి కట్టుకొని పొలానికి పోబోతున్నాడు. వాడు చిత్రమైన మనిషి. తన వద్ద ఉన్న చేగంట ఒక్క తిండేగాక ఇంకా ఏది కావలసినా ఇస్తుందని వాడు అదివరకే తెలుసుకున్నాడు. అయినప్పటికీ వాడు పని లేకుండా సోమరి బతుకు బతకడం ఇష్టం లేక ఆ గంట సహాయంతో తనకు కావలసిన వ్యవసాయ పరికరాలు మాత్రం సంపాదించుకొని తర్వాత గంటను పెట్టెలో దాచిపెట్టేసి కష్టించి జీవిస్తున్నాడు. ఏం వదినా ఇలా వచ్చావు అని వాడు అన్న భార్యను అడిగాడు. ఆవిడ కంటతడి పెట్టుకుంటూ అన్నకు పిశాచాలు చేసిన శిక్ష గురించి వివరంగా చెప్పింది. తమ్ముడు అంతా విని, నేను పిశాచాలుండే కొండ ప్రాంతానికి మరొకసారి వెళ్ళి అన్న ముక్కు సరిచేసే మార్గం ఏదైనా ఉందేమో తెలుసుకు వస్తాను అన్నాడు. ఆ రోజు పిశాచాలు తిండి తినే వేళకు తమ్ముడు అవి ఉండే గుహను చేరుకుని లోపల పిశాచాలు ఆడుకునే మాటలను శ్రద్ధగా ఆలకించాడు. మాటల మధ్యను ఒక పిల్ల పిశాచం, పాపం ఆ చక్కెర మనిషి ముక్కు ఏమైందో అన్నది. వాడికి బుద్ధి ఉంటే దాన్ని సరిచేసుకునే సాధనం వాడి దగ్గరే ఉన్నది. చేగంట మీద ఒక్కొక్క దెబ్బ కొట్టి తగ్గు తగ్గు అంటుంటే కొంతసేపటికల్లా వాడి ఏడడుగుల పొడుగు ముక్కు కొంచెం కొంచెమే తగ్గిపోతుంది అన్నది కొమ్ముల పిశాచం. ఈ మాట విన్నాక తమ్ముడు అక్కడ మరి నిలవక సరాసరి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు. తన పెట్టెలో నుంచి పిశాచాల చేగంట తీసుకుని తన అన్న ఇంటికి వెళ్ళాడు.
ఊ మీ అన్న ముక్కు చప్పున మామూలుగా చేసేయ్ అని వదిన అతన్ని తొందరపెట్టింది. తమ్ముడు గంట మీద ఒక్క దెబ్బ కొట్టి అన్న ముక్కు కేసి చూస్తూ తగ్గు అన్నాడు. అన్న ముక్కు మూడంగుళాలు తగ్గింది. వాడు మరొక దెబ్బ కొట్టి మళ్ళీ తగ్గు అన్నాడు. అది మళ్ళీ మూడంగుళాలు తగ్గింది. ఒక పావు గంట గడిచేసరికి అన్న ముక్కు నాలుగడుగుల పొడుగు మాత్రమే ఉన్నది. కానీ అన్న భార్యకు ఆ పావుగంట ఒక యుగంలాగా తోచింది. తమ్ముడు తెలివి తక్కువ వాడై తాత్సారం చేస్తున్నాడని ఆమెకు తోచింది. ఆవిడిక భరించలేక తమ్ముడి చేతిలో జేగంట శీలా లాగేసుకుని తగ్గు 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 అంటూ ఆ గంటను గబగబా బాదసాగింది. ఈ బాదుడు ఫలితంగా గంట కాస్త పగిలి ముక్కలైపోయింది. ఆసరికి అన్న ముక్కు తగ్గిపోవడమే కాక అసలు ముక్కే లేకుండా పోయింది. భార్య బుద్ధి తక్కువ వల్ల, తొందరపాటు వల్ల వాడు శాశ్వతంగా ముక్కిడి అయిపోయాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.